లేదా అని అడుగుతున్నా ఎప్పుడున్నా ఇంత సంక్షోభాన్ని ఎప్పుడన్నా చూశారా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా మీరు పడిన బాధలు ఐదేళ్ళు అంతా ఇంత కాదు ఈరోజు అడుగుతున్న పంట బీమా ఉందా మీకు ఒకప్పుడు పంట బీమా ఉండేదా లేదా ఏ ప్రభుత్వం వచ్చినా పంట బీమా ఉండేది అలాంటిది పంట బీమా కూడా రద్దు చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి ధాన్యం కొనే దిక్కుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా కొంటే డబ్బులిచ్చే పరిస్థితుందా ధాన్యం ఇచ్చే పరిస్థితుందా పక్క ఉన్న మిల్లులకి మీ ధాన్యం పంపించుకున్నారా ఎక్కడికి పంపించారని మిమ్మల్ని అడుగుతున్నా ఈ ఊర్లో మిల్లుంటే ఈ ఊర్లో అమ్మడానికి వీలు లేరు ఎక్కడో మంగళగిరో విజయవాడకు పంపించే పరిస్థితి వచ్చిందంటే అది కూడా రైతాంగం పెట్టుకున్నారంటే ఈ ముఖ్యమంత్రి ఉన్మాదం అహంభావం అవినీతి మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అందుకని తుఫాన్ వస్తే కనీసం విమర్శకు వచ్చాడా మిమ్మల్ని వచ్చాడా ముఖ్యమంత్రి నేనే వచ్చా మీ దగ్గర తిరిగా కానీ గట్టిగా పోరాడా కానీ ముఖ్యమంత్రి ఏమీ చేయలేకుండా వదిలిపెట్టాడు నేను అడుగుతున్న ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి ఐదు సార్లు ఎక్కడైనా రైతులతో మాట్లాడినట్టు కానీ పొలాలకు వచ్చినట్టు గాని నిరూపించగలుగుతావా అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఇప్పుడు రైతు మీద మొసలి కన్నీడు గారు వస్తున్నాడు ఇంకో పక్క చూడండి మొన్న వచ్చాడు వస్తే ఏం చేశాడంటే రెడ్ కార్ వేసి పెద్ద స్టేజ్ కట్టి తుఫాను బాధితుల్ని వరదం చూస్తున్నాడు ఎప్పుడు పొలంలో అడుగు పెట్టిన వ్యక్తి ముఖ్యమంత్రి మీరు కష్టాల్లో ఉంటే మాట్లాడి పరామర్శించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఈరోజు ఓటు కోసం ఒకప్పుడు నెత్తిన చెయ్యి పెట్టాడు ముద్దులు పెట్టాడు తర్వాత పిడి గుద్దులే గుద్దులు ఇప్పుడు మళ్ళా ఇంతవరకు పరదాలు చాటం తిరిగాడు ఇప్పుడు పరదాలు వదిలిపెట్టి మళ్ళా నాటకాలు మోసాలతో మళ్ళా వస్తున్నాడు నమ్మతారా తారాన్ని మిమ్మల్ని అడుగుతున్నా ఒక అహంకారి ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడంటే ఈ కృష్ణా డెల్టా ఈ కృష్ణా డెల్టాని మీరు చూస్తే ఎప్పుడూ తుఫాన్లు వచ్చి నష్టపోతున్నాం మొదటి పంటకు కూడా నీళ్లు సకాలంలో రావడం లేదు ఇది ఆలోచించిన తర్వాత పట్టిసీమ ఒక్క సంవత్సరంలో పూర్తి చేసి ఆ నీళ్లు కృష్ణా డెల్టాకి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది ఒక నెల ముందు పంట వేసుకునే పరిస్థితి వచ్చారు దీనివల్ల మీరందరూ ఎక్కడికక్కడ తుఫాన్ నుంచి తప్పించుకునే పరిస్థితి వచ్చారు పదమూడు లక్షల ఎకరాలు కృష్ణా డెల్టాలో ఉంది అలాంటి పట్టిసీమ నేను కట్టానని దాన్ని వాడకూడదని వాడకుండా చేసి మిమ్మల్ని తుఫాన్ లో ముంచేసిన వ్యక్తి నట్టేట ముంచేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఏ ముఖ్యమంత్రి అయినా బుద్ధుంటే జ్ఞానం ఉంటే నేను పట్టిసీమ కట్టింది రైతుల కోసం కట్టాను తప్ప ఇంకో దానికి కాదు దాన్ని అంటే మీరు ఆలోచించాలి ఏదైతే మీరందరూ చూశారు వేదిక కూల్చివేత్తో ప్రారంభించినటువంటి విధ్వంసం పట్టిసీమను కూడా ఉపయోగించుకోకుండా ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు అందుకే ఇంకోపక్క పోలవరం పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి రెండు పంటలకు కాదు గుంటూరు జిల్లాలో మూడు పంటలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది డెబ్బై రెండు శాతం పూర్తి చేశాం ఎన్నికల ముందు మేము అనుకున్నాం రెండు వేల ఇరవైకి పోలవరం పూర్తి చేయాలనుకున్నాం నేను అడుగుతున్నా తమ్ముళ్ళు మిమ్మల్ని అందరినీ ఈ రోజు ఏం చేశాడో పేపర్లో మీరు చూశారు కదా అని అడుగుతున్నా పోలవరం ప్రాజెక్ట్ ని గోదావరిలో ముంచేశాడు డయాఫామ్ వాల్ పోయింది కాఫర్ డ్యాములు పోయినాయి గైక్ పండ్ పోయింది ఒక ఉన్మాది ముఖ్యమంత్రి ఒక అహంభావంతో ఏమీ తెలియకుండా కూడా తెలిసి నటించి మొత్తం నాశనం చేశాడు పక్క ఇక్కడే అమరావతి ఉంది మీకు అమరావతి మన రాజధాని అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఒకప్పుడు హైదరాబాద్ని అభివృద్ధి చేశాను ఆ అనుభవంతో అమరావతి కోసం నేను ఒక పిలిపిస్తే నా మీదుండే నమ్మకంతో ముప్పై ఐదు వేల ఎకరాలు భూమి ఇరవై తొమ్మిది వేల మంది రైతులు స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వచ్చి ఇచ్చారు ల్యాండ్ పోలింగ్ లో ఇచ్చారు ఇది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు అది మన విశ్వసనీయత దుర్మార్గుడు వచ్చాడు ముందు చెప్పాడు నేను ఈ రాజధాని ఆమోదిస్తా అన్నాడు కాదు మూడు రాజధానులని మూడు ముక్కలు కడా అసలు రాజధాని లేకుండా పది సంవత్సరాలైనా మీ ఇల్లు ఏదంటే మీ అడ్రస్ ఏదంటే ఆంధ్రప్రదేశ్ చెప్పుకోలేకుండా పోయామంటే మొండె ఉంది తల మాత్రం లేదు ఆ తల తీసి చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి వాళ్ళకు ఓట్లేస్తావా అని మిమ్మల్ని అడుగుతున్నా అదే గాని రాజధాని వచ్చుంటే ఈ పిల్లలు చదువుకోవాలంటే హైదరాబాద్ చెన్నై అవసరంలా దానికంటే ఇంకా బ్రహ్మాండమైన యూనివర్సిటీలన్నీ ఇక్కడే అమరావతిలో వచ్చేది ఉదయం పోయి చదువుకొని సాయంత్రానికి మీ ఇంటికి వచ్చేవాళ్ళని కూడా తెలియజేస్తున్నా ఇంకో పక్క మీ పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేసే అవకాశం వచ్చేది ఎవరైనా పనులు కావాలంటే ఇక్కడే మీ పనులు చేసుకునే అవకాశం వచ్చేది మన యొక్క బాధ ఏంటంటే పాసి పనులు చేసుకోవాలన్నా మట్టి పనులు చేసుకోవాలన్నా ఆటో తోలాలన్నా హైదరాబాద్కి వెళ్ళాలి బెంగళూరుకి వెళ్ళాలి చెన్నైకి వెళ్ళాలి ఇదేమి దౌర్భాగ్యం అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకని మళ్ళీ నేను చెప్తున్నా మీ అందరికీ ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పదకొండో తారీఖున మీరు నిర్ణయం చేయాలి ఈ ముఖ్యమంత్రి ఎంత మోసకారంటే నా ఎస్సీలు అంటాడు ఒక విచిత్రమైన వ్యక్తిత్వం ఇది పాముంది తాను పెట్టిన గుడ్లు అదే మింగేస్తున్నావునా కాదా తన పిల్లలు అదే మింగేస్తున్నావునా కాదా ఈయన కూడా ఎవరైతే ఓటేశారో వాళ్ళ మీద కాటేస్తాడో అదే బాధుడే బాధుడు అవునా కాదు ఆలోచించండి ఎవరైతే ఈ ముఖ్యమంత్రిని గౌరవించి ఓటేశారో వాళ్ళందరినీ ఎక్కువ వాళ్ళ మాట మాట్లాడుతూ నా ఎస్సీలంటూ వాళ్ళ మీద నిత్య మీద పెడతాడు భస్మాసుడు మారిగా అది అవగాహన ఈ గవర్నమెంట్ లో ఎక్కువ బలైపోయింది షెడ్యూల్ కులాలేనని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మీరు ఒకసారి చూడండి ఎంతమందిని అవమానించాడు ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాడు ఎస్సీలని ఇరవై ఐదు వేల రూపాయలు సప్లైన్ లేకుండా చేసిన దుర్మార్గుడితనం పక్కన చీరాల మాస్క్ పెట్టుకోలేదని విక్రమ్ అనే కొట్టి చంపేసిన దుర్మార్గుడి ముఖ్యమంత్రి ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే ఈ ముఖ్యమంత్రి దళితుల్ని ఎంత మోసం చేశారంటే మాస్క్ అడిగిన పాపానికి సుధాకర్ రావుని పిచ్చివాణ్ణి చేసి చంపేసిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దళిత డ్రైవ్